అక్కడ చూడండి, స్విమ్మింగ్ పూల్లో ఉన్నట్టున్నాయి వాటర్ అయితే చాలా బాగుంది. అది ఉంటుందా?
కాదురా, మొత్తం బ్లూగా
నడుచుకుంటా పోవచ్చా?
పోవచ్చు, బండి దగ్గర ఆ దగ్గరకు పోతుంది.
కనబడుతుందా?
దగ్గర
దాని దగ్గర
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి? అంతేనా? ఓకే, పోతూ ఉంటారు ఇందులోకి. కానీ ఈ జారుతూ ఉంటాయి బండలు. ఇలా జారినప్పుడు ఫోర్స్ తోటి మనం అందులో పడిపోతాం. అప్పుడు తలకాయ దెబ్బ తగిలి చచ్చిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. డేంజర్గా ఉన్నాయి, కొంచెం నడవడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. What a better experience, చాలా బాగుంది. ఇటు ఇటు రెండు సైడ్లు ఉన్నాయి వాటర్ ఫాల్స్ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది, కన్నుల విందుగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను Prashanth Kesari. ఈ వీడియోలో మీకు Mashenuloddi waterfalls గురించి చూపబోతున్నాను. ఈ వాటర్ ఫాల్స్ బ్లూ కలర్లో ఉంటాయి, చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు వాటర్ ఫాల్స్ చూడాలంటే ఏ కేరళనో మేఘాలయ పోవాల్సిన అవసరం లేదు. మన స్టేట్లో కూడా మన జిల్లాలోనే ఉన్నాయి. అది కూడా మన Mulugu జిల్లాలోనే ఉంది blue colour water falls. Mashenuloddi water ఫాల్స్కి వచ్చే వాళ్ళు చాలా ఎర్లీగా రాండి. లేడీస్ కానీ ఒకవేళ మీతో పాటు లేడీస్ వస్తే మాత్రం చాలా సేఫ్టీగా అవుతారండి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, ఈ బండలు జారుతూ ఉన్నాయి, చాలా డేంజర్గా ఉంది ఇక్కడైతే. మీరు ఊరు నుంచి ఒక 3-4 కిలోమీటర్స్ అయితే రావాల్సి ఉంటుంది. బైక్ అయితే మాత్రం కొంచెం దూరం వరకు వస్తుంది. అక్కడ బండి పార్క్ చేసి మిగతాదంతా నడుచుకుంటూ రావాలి. ఆ నడుచుకుంటూ వచ్చేటప్పుడే మొత్తం పెద్ద పెద్ద బండలు అయితే ఉంటాయి. కాబట్టి చాలా సేఫ్టీగా ఉండండి, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఈ మసనలొద్ది బ్లూ కలర్ వాటర్ ఫాల్స్ ని మీరు చూడాలనుకుంటే ఈ వాటర్ ఫాల్స్ మన Telangana లోని Mulugu డిస్టిక్ లో ఏటూరు నాగారానికి 25 కిలోమీటర్స్ దూరంలో, Bogatha Waterfalls కి జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలో గుమ్మడిదొడ్డి చలక అనే విలేజ్లు అయితే ఉంటాయి. హైదరాబాద్ నుండి 280 కిలోమీటర్స్ దూరంలో ఉంటాయి. మీరు హైదరాబాద్ నుండి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ లోపు అయితే ఈ వాటర్ ఫాల్స్ కి రీచ్ అవ్వచ్చు. ఇక్కడ మీరందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ Mashenuloddi Waterfalls కొంచెం డేంజర్ గానే ఉంటాయి. ఇందులో బండలు మొత్తం జారుతూ ఉంటాయి. అంతేకాకుండా వెళ్లే రూట్ లో కూడా పెద్ద పెద్ద బండలు ఉంటాయి. ఆ బండలు కూడా చాలా షార్ప్ గా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళండి. నేను మీకు ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. ఇక్కడ బోర్డు చూశారు కదా, యాక్చువల్గా అలౌ లేదంట. చూద్దాం, ట్రై చేద్దాం మ్యాక్సిమం. ఒకవేళ అలౌ చేయకపోతే మాత్రం రిటర్న్ వచ్చేద్దాం. ఉంటుందా?
కాదురా, మొత్తం బ్లూగా
నడుచుకుంటా పోవచ్చా?
పోవచ్చు, బండి దగ్గర ఆ దగ్గరకు పోతుంది.
కనబడుతుందా?
దగ్గర మీద?
దాని దగ్గరికి పోద్దారా?
Okay, thank you. మేము వచ్చేసి బ్లూ కలర్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. దాని దగ్గరికి వెళ్ళే రూట్ ఇది మొత్తం మట్టి రోడ్డు, కొంచెం రూట్ కూడా బాగాలేదు. ఇంకా వర్షం పడ్డప్పుడు ఇంకా దారుణంగా ఉంటుంది అనుకుంటా.
ఇక గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా కొన్ని వాటర్ ఉన్నాయి. వాగులు వంకలు అయితే దాటుతున్నాం మేము. ములుగు జిల్లాలో ఉన్న అడవులు మొత్తం ఇలా తిరిగేస్తున్నాం మేము వాటర్ ఫాల్స్ కోసం. ఎందుకో తెలియదు కానీ ఇక్కడ మాత్రం వాయిస్ రికార్డ్ అవ్వలేదు. మేము విలేజ్ నుంచి అడవిలోకి ఒక 2 కిలోమీటర్స్ బైక్ వేసుకుని వచ్చినాము. మేము బైక్ వేసుకుని వచ్చినాక ఇక్కడ మాకు కొంతమంది ఆల్రెడీ వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చే వాళ్ళైతే కలిశారు. మేము వీళ్ళని అడిగినాం ఇంకెంత దూరం ఉందని. అయితే ఇంకొక 1 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. ఆ 1 కిలోమీటర్ కూడా రోడ్డు ఇలాగే ఉంటుంది, బైక్ వెళ్ళడం కష్టం అని చెప్పారు. అయితే నేనేం చేసినంటే బైక్ ఎంత వరకు వెళ్తే అక్కడ వరకు బైక్ వేసుకుని వెళ్దాం, అక్కడ బైక్ పెట్టేసి నడుచుకుంటూ వెళ్దామని అనుకున్నా. ఇక్కడ కొన్ని బండ్లు అయితే పార్క్ చేసి ఉన్నాయి. మరి బండి పోతుందో లేదో తెలియదు, చూద్దాం. రూట్ అయితే కొంచెం పర్లేదు. మా బండి రాళ్ళు వచ్చినా రప్పలు వచ్చినా ఏది వచ్చినా పోతూనే ఉంది. వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చింది అనుకుంటా. బండి అయితే అక్కడ వరకే వచ్చింది. మ్యాక్సిమం ఎంత దూరం వస్తుందో అంత దూరం వరకు అయితే బండి వేసుకుని వచ్చినాం. సౌండ్ అయితే వినపడుతుంది, water fall sound. Gundam waterfalls చూపిస్తారు,
ఉన్నాం అదే అటు పోవాలి ఇంకా.
అది కూడా బ్లూనా? ఓకే,
కాదే మా ఇది సూపర్ ఉంటుంది పోలు. మీరు అటు పోతారా?
బాగుంటుందా?
చీకటి చీకటి కావాలి పోలే, వ్యూ మిస్ అవుతారు.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
అంతే 500 మీటర్స్ వస్తుంది.
అంతేనా? ఓకే Okay okay.
కాకపోతే బండలు జారుతాను.
ఇక్కడ చూడండి వాటర్ అయితే పారుతూ ఉన్నాయి. రాళ్ళు మొత్తం చాలా షార్ప్ ఉన్నాయి. ఆ సౌండింగ్ వినండి ఎట్లా వస్తుందో. ఈరోజు మొత్తం వాటర్ ఫాల్స్ వల్లే ఉంటాను మనమైతే. చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో వాటర్ ఫాల్స్. కాకపోతే బండలు జారుతున్నాయి. ఇలాంటి వాటిలోనే మనం చాలా సేఫ్టీగా ఉండాలి. ఎందుకంటే చాలామంది ఏం చేయాలంటే సిటీ నుంచి వస్తూ ఉంటారు, వచ్చేసి తెలవకుండా వచ్చేసి వీటి మీద కాలేస్తూ ఉంటారు. అప్పుడు జారి కింద పడతారు, అప్పుడు ఏదో ఒక డ్యామేజ్ అవుతూ ఉంటుంది. చాలామంది చనిపోయారు కూడా అంట. కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా సేఫ్టీగా అయితే వెళ్ళండి ఇలాంటి ప్రదేశాలకి. చాలామంది అయితే ఎక్కువ దూరం నుంచి వస్తూ ఉన్నారు. ఇక్కడ కొంచెం గోతి లెక్క ఉంది. ఓ నైస్, అంటే గ్రిప్ ఉందిలే ఇక్కడ దాటేదైతే. ఓకే, ఇంకొంచెం దూరం పోవాలి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే. రైట్, ఇలా వెళ్ళాలి, ఇలాగ వెళ్ళాలి ఇటా. ఓకే, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇట్లాంటి వాటి వల్లే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి పెద్ద పెద్ద రాళ్ళ వల్ల చెప్పులు తట్టుకొని రాళ్ళు రాళ్ళు జారి కొంచెం ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కొంచెం నడవడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. చూడండి కొంచెం బ్లూ కలర్లో మీకు కనబడుతుంది షేడ్. ఆల్మోస్ట్ వచ్చేసినాం మనం. పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద అడ్వెంచర్లు చేయాల్సి వస్తుంది. ఇంకా బాగా వచ్చింది మళ్ళీ ఒక వాగు.
మీరు ఇక్కడ చూడండి లొకేషన్ ఎట్లుందో, ఇలా భయంకరంగా ఉంది ఊడలతోటి. ఇంకా మనం కొంచెం లోపలికి పోవాలి. టైం వచ్చేసి 5 అవుతుంది. మేమైతే ఒక 150 కిలోమీటర్స్ అయితే దూరం వెళ్ళాలి. ఇక్కడే చీకటి అయిపోయింది. మేము వెళ్తామా ఇక్కడ ఏమైనా స్టే చేస్తామా అనేది అర్థం కావట్లేదు. అయితే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసిన అక్కడ కనిపిస్తున్నాయి కదా water falls, blue colour waterfalls, Mashenuloddi waterfalls. ఇక్కడ చూసుకున్నా కూడా మీకు బ్లూ కలర్ కనిపిస్తూ ఉన్నాయి. కెమెరాలు కనిపిస్తున్నాయా? యా ఎస్, చాలా ప్రమాదకంగా ఉన్నాయి ఈ వాటర్ ఫాల్స్ అయితే. మొత్తం పెద్ద పెద్ద రాళ్ళతోటి కుషగా ఉన్నాయి, జారే అవకాశాలు అయితే ఉన్నాయి. వర్షం పడుతుందిరా. Wow, what a better experience. చాలా బాగుంది. ఇటు ఇటు రెండు సైడ్లు ఉన్నాయి వాటర్ ఫాల్స్ అయితే. చూడడానికి అయితే చాలా బాగుంది, కన్నుల విందుగా ఉంది. కాకపోతే వర్షం పడుతుంది, చాలా తొందరగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువైతే ఇదే వాగుని 2 సార్లు దాటాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఆగిపోతాం వర్షం ఎక్కువైతే మాత్రం. అందుకోసం చాలా ఫాస్ట్గా కవర్ చేసుకుని వెళ్ళిపోదాం. వావ్, సూపర్, ఎక్సలెంట్ ఉంది. ఎక్సలెంట్ అండి. Oh my god, nice. Water చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి, క్లియర్గా ఉన్నాయి వాటర్ అయితే చూడండి. కానీ చాలా లో, మీకు చూడడానికి ఇట్లా ఇంత క్లియర్గా ఉన్నాయి కానీ చాలా లోతు అయితే ఉన్నాయి ఈ నీళ్ళు. అక్కడ దాకా వెళ్ళదాం, ట్రై చేద్దాం అక్కడ దాకా వెళ్ళడానికి. ఓకే, యాక్చువల్గా చాలా లోతుంది. అక్కడ చూడండి స్విమ్మింగ్ పూల్లో ఉన్నట్టున్నాయి వాటర్ అయితే, చాలా బాగుంది అది.
బ్లూ కలర్ వాటర్ ఫాల్స్ పక్కనే ఇలా వాటర్ ఫాల్స్ చూశారు కదా ఎట్లున్నాయి. పైనుంచి అక్కడ నుంచి స్టెప్పులు స్టెప్పులుగా పడుతున్నాయి. చూడడానికి అయితే చాలా బాగుంది. తప్పకుండా విజిట్ చేయండి ఈ ప్లేస్ని. కాకపోతే చాలా ప్రమాదకరంగా ఉంది ఈ ప్లేస్ అయితే, చాలా జాగ్రత్తగా రండి ఇక్కడికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. మసిలద్ది వాటర్ ఫాల్స్ నుంచి అయితే మేము బయటకు వచ్చేసినాం. ఆల్మోస్ట్ ఊరు దగ్గరికి అయితే వచ్చేసినాం. వర్షం పడుతుంది ఇప్పుడు. అయితే మీరు ఈ వాటర్ ఫాల్సే కాదు, ఏ వాటర్ ఫాల్స్ రావాలన్నా కానీ కొంచెం ఎర్లీగా రండి, ఈవినింగ్ టైంలో అయితే రావకండి. ఒకవేళ లేడీస్ తోటి వచ్చినా కానీ చాలా జాగ్రత్తగా రండి, ఎందుకంటే ఈ మసిలొద్ది అయితే చాలా డేంజర్గా ఉంది. వర్షం పడితే మాత్రం అసలుకే రాకండి, ఎందుకంటే వర్షం పడితే అక్కడికిక్కడికి వాటర్ పారేలా ఉన్నాయి మొత్తం. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద పరుపు బండలు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, మొత్తం జారకపోతుంది, కొంచెం ప్రమాదకరంగా ఉంది అక్కడైతే. నిజానికైతే మేము చాలా వాటర్ ఫాల్స్ అయితే కవర్ చేద్దాం అనుకున్నాం వన్ డేలో, కానీ కుదరలేదు. రెండే కవర్ చేసినాం, ఒకటి Bogatha Waterfalls, ఇంకోటి మసిలొద్ది. మసిలొద్ది చాలా బాగుంది ఇది. మనం మసిలొద్ది వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ మనకు వాటర్ ఫాల్స్ దగ్గర వరకు అయితే బైక్ వెళ్తుంది, ఒక 3 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఒక 2.5 కిలోమీటర్స్ వరకు అయితే బైక్ వెళ్తుంది. హాఫ్ కిలోమీటర్ అయితే ఒక హాఫ్ కిలోమీటర్ ఉండదు, ఒక 300 మీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, అదే కొంచెం ప్రమాదకరంగా ఉంది. కాబట్టి వచ్చేవాళ్ళు ఎర్లీగా రండి, జాగ్రత్తగా రండి, తాగి మాత్రం అస్సలు రాకండి ఇక్కడికి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.